Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో ఒక స్నాక్స్ని షేర్ చేస్తున్నానండి. అదే అనపకాయలతో ప్రిపేర్ చేసుకునే ఈ pithiki pappu అనే స్నాక్స్ని షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవే అండి అనపకాయలు అని అంటారు వీటిని. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. వీటిని ఇలా ఇందులో ఉన్న విత్తనాలని మొత్తం సపరేట్ చేసేసుకోవాలండి. ఈ అనపకాయల నుంచి ఉన్న విత్తనాలని అన్నింటినీ ఒళ్ళు చేసుకొని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో వేసేసుకొని నైట్ అయితే వాటర్ వేసేసుకొని మార్నింగ్ వరకు ఇలా నానబెట్టేసుకోవాలి. నానిపోయిన తర్వాత ఈ నానిపోయిన విత్తనాలని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే పైన పొట్టు మొత్తం సపరేట్ అయిపోతుంది, లోపల పప్పు ఇలా సపరేట్ అవుతుంది. ఇలా మొత్తం పొట్టుని సపరేట్ చేసేసుకోవాలండి. సపరేట్ చేసుకున్న తర్వాత వచ్చే పప్పునే pithiki pappu అంటారు, లేదా pithiki bedalu అంటారు. దీంతో మసాలా కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ నేను స్నాక్స్ని షేర్ చేస్తున్నాను. ఇలా మొత్తం పప్పుని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇది ఇందులో ఉన్న చెమ్మ పోవడానికి కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. కాసేపు పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒకటి వేసుకొని చెక్ చేసుకుంటున్నాను. బాగా ఫ్రై అవుతుంది కాబట్టి మిగిలినవి కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత వాటంతట అవే ఆయిల్ పైన ఫ్లోట్ అవుతూ ఉంటాయండి. క్రిస్పీగా వేగిపోయిన తర్వాత అలా ఫ్లోట్ అవుతాయన్నమాట. అప్పుడు మనం ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఫ్లోట్ అవుతున్నప్పుడు మనం అన్నింటినీ సపరేట్గా వేరొక పళ్ళెంలో టిష్యూ పేపర్ వేసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఆయిల్ మొత్తం అబ్జార్బ్ చేసుకుంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు తీసుకోండి, లేదంటే బాగా కలర్ వచ్చేసి మాడిపోతాయన్నమాట. నేను ఇక్కడ పళ్ళెంలో టిష్యూ పేపర్ వేసుకున్నాను, దాని మీద వేసేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అబ్జార్బ్ అవుతుంది కాబట్టి. నేను వన్ కిలో అనపకాయల్ని తెచ్చుకుంటే ఈ విధంగా ఇంత మేరకు అయిందండి. చూడండి, క్వాంటిటీ ఇలా మాత్రమే అయింది. కానీ ఇది టైం టేకెన్ ప్రాసెస్ అండి, అందుకే నేను తక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ మొత్తం అబ్జార్బ్ అయిపోయిన తర్వాత వీటన్నింటినీ ఒక బౌల్లో వేసుకోండి. బౌల్లో వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ మిరప్పొడి వేసుకోండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఈ పేపర్కి మొత్తం ఆయిల్ అంటింది చూసారా, అలా అబ్జార్బ్ అయిపోవాలన్నమాట. హాఫ్ టీ స్పూన్ మిరప్పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. అప్పుడే వీటికి ఈ టేస్ట్ అన్నది అంటుతుందనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని పళ్ళెంలో వేసుకొని కాసేపు చల్లారబెట్టుకోవాలి. చల్లారిపోయిన వీటిని గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఎన్ని రోజులైనా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇంట్లోనే ఈజీగా బేకరీ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరొక రెసిపీతో మీ ముందుంటాను. ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోయే snacks అండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you for watching.